గురించి చెప్పండి అసలు దాని స్టోరీ.
ఇది వచ్చేసి లైట్ వెయిట్ జ్యువెలరీ అండి, గోల్డ్ది 7.5 గ్రామ్స్లోనే చేశారు. ఇది వచ్చేసి 8 ఇయర్స్ అవుతుందండి నేను చేయించి. పర్ల్స్ అండ్ చాలా మంది అడిగారు ఎన్ని తులాలు ఎన్ని తులాలు అని చెప్పేసి. అండ్ 7.5 గ్రామ్స్ అంటే ఎవ్వరు బిలీవ్ చేయరండి. ఇది కూడా సర్ప్రైజ్ గా తెచ్చిచ్చారు. అండ్ ఈ కమ్మలు దీనికి సెట్ చేసి ఇచ్చారు. నేను ఇందాక చెప్పాను కదా ఒక హారం ఆర్డర్ ఇస్తే కమ్మలు కూడా తెస్తారని. అండ్ చూసి టెంప్ట్ అయిపోయి తీసేసుకోవాలి మనము. అండ్ దీనికి సెట్ చేసి ఇది తెచ్చాడండి ఈ కమ్మలు. బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. నా దగ్గర అన్ని వెరైటీ డిజైన్స్ అన్ని రవిదే. అండ్ మా సిస్టర్ మ్యారేజ్ కి మొత్తం రవి చేసిండు. అండ్ అన్నయ్య మ్యారేజ్, మమ్మీకి, తమ్ముడు వాళ్ళ మ్యారేజ్ కి కూడా. అండ్ నాదైతే చెప్పక్కర్లేదు, టోటల్ గోల్డ్ అంతా రవిదే.
ఇంకోటి ఏంటంటే నేను అక్కకు ఒక్క అక్క నేను వీడియో తీస్తాను, ఒక్కటి వీడియో క్లిప్ ఇస్తారంటే ఆ పర్లే రవి నువ్వు ఎప్పుడన్నా వచ్చి క్లిప్ తీసుకోవచ్చు అని చెప్పారు. నేను అన్నాను జ్యువెలరీ ఇస్తాను కదా, నీకు ఎలా సిల్వర్ జ్యువెలరీ ఓ వీడియో ఇస్తున్నా అంటే అక్క నో అనుకున్న వీడియో ఇచ్చారు. Thank you అక్క వీడియో ఇచ్చినందుకు, చాలా thank you.
నిన్ను నమ్మాలే Ravi, you're so trustable. You're అంటే తమ్ముళ్ళలాగే. సో మాకేమి ఎప్పుడు అంటే ఇన్ టైంలో తెచ్చిస్తాడండి, అదొక్కటి నచ్చుతుంది. అర్జెంట్ కావాలంటే అర్జెన్సీ చూసి తెచ్చిస్తాడు, దానికి మేము హ్యాపీ ఉన్నాం చాలా.
Thank you అక్క, thank you.
Thank you. Ravi చేసిన బ్యాంగిల్స్ అండి, పర్చి వర్క్ది. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. కుందన్ ఎమరాల్డ్స్ అండ్ రూబీస్ ఉన్నాయండి ఇవి ప్యూర్. వర్క్ కూడా ఎంత లక్ష్మీదేవిది వచ్చిందండి, చిన్న చిన్న లక్ష్మీదేవి. 4 తులాస్ అండి ఇవి. ఫస్ట్ నాకేం డిజైన్ చూపించలేదు, పచ్చి వర్క్ బ్యాంగిల్స్ అని అడిగాను, చేసి తెచ్చాడు. ఆబ్వియస్లీ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూసారు కదండి, తీసేసుకోవాలి. అండ్ ఇవి వచ్చి daily wear plain bangles gold 3 tolas అండి ఇవి. సింపుల్ గా అనిపిస్తుంది కానీ వేసుకుంటే చాలా గ్రాండ్గా ఉంటాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో. అండ్ ఇవి లైట్ వెయిట్ జ్యువెలరీ అండి ఇది కూడా. ఇది వచ్చేసి చెప్పాను కదండి ఇందాక వేసుకున్నాను. అండ్ ఇది హాఫ్ తులా, ఇది 7.5. అండ్ ఇది వచ్చేసి 1.8 గ్రామ్స్ అండి. ఎవ్వరు నమ్మరు, 2-3 తులాస్ అని అనుకుంటారు. వర్క్ చూసారు కదండి, ప్యూర్ అండి ఇది పచ్చల్ది. గోల్డ్ అసలు లైట్ వెయిట్ అంటే ఎవ్వరు నమ్మరు. వర్క్ ఇలా ఉంటది రవి ఇది. సో ఒకసారి చేయించుకుంటే కంటిన్యూ కంటిన్యూ చేస్తారు తప్పకుండా. Thank you.